జై భీమ్, జై సేవాలాల్. నా పేరు రమేష్ నాయక్ గులోత్. నేను లంబాడీల ఐక్యవేదిక రాష్ట్ర ముఖ్య సమన్వయకర్తగా పనిచేస్తా ఉన్నాను. ఈరోజు డోర్నకల్ నియోజకవర్గ ఇన్ఛార్జ్ భూ బాణోత్ ప్రవీణ్ నాయక్ గారి ఆధ్వర్యంలో మరిపెడ మండల కేంద్రంలో ఈరోజు భూక్యా ప్రవీణ్ నాయక్ గారికి ఘన నివాళులు అర్పించడం జరిగింది. ఈ భూక్యా ప్రవీణ్ ప్రవీణ్ నాయక్ గారు తెలంగాణ మలిదశ ఉద్యమంలో మొదటగా అసువులు బాసిన తెలంగాణ బిడ్డ. ఈ విషయాన్ని ఇలా తెలంగాణ సభ్య సమాజం మర్చిపోయిందని చెప్పేసి లంబాడీల ఐక్యవేదిక ఆధ్వర్యంలో గత ఐదు సంవత్సరాల నుంచి ఎప్పుడైతే లంబాడీల ఐక్యవేదిక ఆవిర్భావ సభ జరిగిందో రెండు వేల పదిహేడు అప్పటి నుంచి ఇప్పటి వరకు ప్రతి సంవత్సరం లంబాడీల ఐక్యవేదిక ఆధ్వర్యంలో ప్రవీణ్ నాయక్ గారి వర్ధంతి సభను ఘనంగా నిర్వహించుకుంటా ఉన్నాము. అయితే మిత్రులారా, ఈరోజు మేము డోర్నకల్ నియోజకవర్గానికి సంబంధించిన మండల హెడ్ క్వార్టర్లో మరిపెడలో ఈ సభ నిర్వహించడానికి ఒకే ఒక కారణం, ఈరోజు తెలంగాణ కొట్లాడి సాధించుకున్న తెలంగాణలో గిరిజన బిడ్డల యొక్క భూములు లాక్కుంటా ఉన్నారు. గిరిజన బిడ్డల యొక్క ఏదైతే మాన ప్రాణాలు ఉన్నాయో వాటికి రక్షణ లేకుండా ఉంది. ఈ తెలంగాణ రాష్ట్రంలో గత పదిహేను సంవత్సరాల నుంచి ఇంతకుముందు వెలమల రాజ్యం, ఈరోజు రెడ్డి రాజ్యాల కాలంలో మొదటగా మన యొక్క లంబాడీల నుంచి భూములు లాక్కోవడానికి పల్లె ప్రకృతి వనాలు, రైతు వేదికలు, అలాగే శ్మశాన వాటికల పేర్ల మీద, అలాగే కొత్త కలెక్టర్ల పేరు మీద, కొత్త ఎస్పీ ఆఫీసుల పేరు మీద, కొత్త మెడికల్ కాలేజీల పేరు మీద తెలంగాణ రాష్ట్రంలో లంబాడీల భూములను టార్గెట్ చేసుకొని లంబాడీల దగ్గర నుంచి ఈ ప్రభుత్వం భూములను లాక్కుంటా ఉంది. అందులో భాగంగా మనం గత గత రెండు మూడు వారాల నుంచి చూసుకుంటే వికారాబాద్ జిల్లా లగచర్ల లగచర్ల గ్రామంలో ఏదైతే భూ నిర్వాసితులు ఉన్నారో అక్కడ చాలా ఘర్షణ వాతావరణం నెలకొని ఉన్న పరిస్థితిని మనం చూ చూడటం జరిగింది. ఈరోజు కాంగ్రెస్ పార్టీ దాన్ని విరమించుకుంది. అందుకు కష్టపడ్డ ప్రతి లంబాడీల సంఘాలకు మేము ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాము. అలాగే అక్కడి రైతుల పైన ఏదైతే కేసులు పెట్టారో వాటిని బేషరతు బేషరతుగా ఈ ప్రభుత్వం వెనక్కి తీసుకోవాలని చెప్పేసి, అలాగే అక్కడి మా మహిళల మీద అత్యుత్సాహం ప్రదర్శించి అధికారులు కానీ ప్రభుత్వ యంత్రాంగం కానీ ఏదైతే అత్యుత్సాహం ప్రదర్శించారో వాళ్ళపైన ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసులు పెట్టాలని చెప్పేసి లంబాడీల ఐక్య వేదిక ద్వారా డిమాండ్ చేస్తా ఉన్నామని చెప్పేసి తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మీడియా మిత్రులకు, మరిపెడ స్థానిక ప్రజాప్రతినిధులకు, ప్రజా సంఘాల నాయకులకు ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాను.